Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. జూలై నెలలో పంపిణీ చేయబోయే రేషన్ పంపిణీలో మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. సో ఈసారి మనకు ఏ ఏ సరుకులు పంపిణీ చేయబోతున్నారు, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లెక్కైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక రేషన్ కార్డు కలిగి ఉన్న లబ్ధిదారులకైతే కనుక అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో మనకు ఈ జూలై నెలలో రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక తీసుకొని రావడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు మొదటగా వచ్చేసి రేషన్ అనేది అయితే కనుక ప్రతి నెల మొదటి వారంలో, అంటే ఇప్పుడు 1వ తేదీ నుంచి 10వ తేదీ మధ్యలో అయితే కనుక రేషన్ అనేది అయితే కనుక అందరికీ డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జూలై నెలకు సంబంధించి కూడా అయితే కనుక మనకు రేషన్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో అంత్యోదయ అన్న యోజన కింద రేషన్ షాపుల ద్వారా అందిస్తున్న సబ్సిడీ పథకాన్ని అయితే కనుక మరొక 2 ఏళ్లు పొడిగిస్తూ కేంద్రం అయితే కనుక నిర్ణయం అయితే తీసుకునిందనమాట. అంటే మార్చి 31, 2026 వరకు ఇది కొనసాగుతుందని అయితే కనుక ప్రకటించిందనమాట. ఇక ఈ పథకం కింద రేషన్ లబ్ధిదారులకు ప్రతి నెల కేజీ చక్కెరను సబ్సిడీ రూపంలో అయితే కనుక అందించడం జరుగుతుంది. అయితే ఈ చక్కెర సేకరణ మాత్రం పంపిణీ బాధ్యతలను ఆయా రాష్ట్రాలు అయితే చూసుకుంటాయని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. సో అంత్యోదయ అన్న యోజన కార్డులు కలిగి ఉన్న వాళ్ళకైతే కనుక మనకు ప్రతి నెల చక్కెర అనేది సబ్సిడీ రూపంలో అయితే కనుక అందిస్తారు. దీన్ని మరొక 2 ఏళ్ళు అయితే కనుక పొడిగింపు అయితే చేయడం జరిగిందనమాట. ఇది ముఖ్యమైన అప్డేటు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో MDU వాహనాలు, అంటే మనకు రేషన్ డెలివరీ వాహనాలు ఉంటాయి కదా, వీటి ద్వారా రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని నిలిపివేస్తున్నట్లయితే కనుక మంత్రి సంధ్యారాణి అయితే కనుక ప్రకటించడం జరిగిందనమాట. సో గిరిజన ప్రాంతాల్లోనే ఇక రేపై రేషన్ షాపుల ద్వారా మాత్రమే రేషన్ పంపిణీ చేస్తామని అయితే కనుక వెల్లడించారు. గిరిజన ప్రాంతాల్లో మొత్తంగా 960 రేషన్ షాపులను పునరుద్ధరణ చేస్తామని అయితే కనుక పేర్కొన్నారనమాట. అంటే మనకు ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో మాత్రమే ఇంటి వద్దకు రేషన్ అనేది లేకోకుండా, అంటే ఆ యొక్క రేషన్ మొబైల్ వాహనాలు ఉన్నాయి కదా, సో ఆ వాహనాలను అనేది రద్దు చేస్తున్నారు. వాళ్ళు రేషన్ షాపులకు వచ్చేసి రేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ నెల రేషన్ పంపిణీలో జూలైలో అయితే కనుక ముఖ్యంగా సో బియ్యము, పంచదారతో పాటు కందిపప్పును కూడా ఇవ్వాలని చెప్పేసి అయితే కనుక సీఎం nara chandra babu naidu గారు అయితే కనుక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే మనకు కందిపప్పు అనేది గత కొద్ది రోజులుగా అయితే కనుక ఇవ్వట్లేదు అనమాట. కొన్ని ప్రాంతాల్లో ఇస్తుంటే కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఇవ్వట్లేదు. సో ఈసారి తప్పకుండా అయితే కనుక కందిపప్పును కూడా ఇక నుంచి అందజేయాలని చెప్పేసి కనుక ఆదేశాలు జారీ చేశారు. ఎంత మేరకు కందిపప్పు ఇస్తారనేది అయితే కనుక మనకు ఇంకా క్లారిటీ అయితే కనుక రాలేదన్నమాట. ఇక వీటితో పాటు ముఖ్యంగా మనకు ఈ జూలై నెల నుంచి రాగులు పంపిణీ చేయాలని చెప్పేసి అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిందనమాట. సో ప్రస్తుతం రాయలసీమలోని 8 జిల్లాల్లో వీటిని పంపిణీ చేస్తుండగా మిగతా జిల్లాల్లో కూడా పంపిణీ చేయాలని అయితే, అంటే మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయాలని అయితే నిర్ణయించింది. సో 3 కేజీలు బియ్యానికి బదులుగా మనకు ఈ యొక్క రాగులు అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అంటే మీకు 3 కేజీల బియ్యం బదులుగా రాగులు అనేది అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే మనకు ఈ జూలై నెల నుంచి శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఈ 3 జిల్లాల్లో మనకు రేషన్ కార్డులకు జొన్నలు కూడా అయితే కనుక పంపిణీ చేయడం జరుగుతుంది. సో రాగులు, జొన్నలు అనేది అయితే కనుక మనకు ఇవి బియ్యం బదులుగా అయితే ఇస్తారు. లేదు మీకు అవి వద్దనుకుంటే బియ్యం అనేది అయితే కనుక తీసుకోవచ్చు అనమాట. సో ఇది జూలై నెల నుంచి అయితే కనుక మనకు అమలు అయితే చేయబోతున్నారు. ఇక మనకు ఈ యొక్క జూలై నెల నుంచి మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక సో మనకు బియ్యం అనేది 5 కేజీలు ఒక మనిషికి ఉచితంగా అయితే ఇస్తారు. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క చక్కెర అనేది ఇస్తారు. తర్వాత వచ్చేసి కందిపప్పు అనేది ఇస్తారు. తర్వాత రాగులు లేదా జొన్నలు అనేది అయితే అందిస్తారు. లేదంటే కనుక మనకు వీటితో పాటు మనకు గోధుమ పిండిని కూడా కనుక పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో గోధుమ పిండి కూడా అయితే కనుక కేజీ 20 రూపాయల చొప్పున అయితే ఇస్తారనమాట. సో రాగి పిండి అయితే కనుక మనకు కేజీ 15 రూపాయల చొప్పున అయితే కనుక అందించడం అయితే కనుక జరుగుతుందన్నమాట. ఇక వీటితో పాటు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఎన్నికల హామీల్లో భాగంగా అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇక నుంచి రేషన్ పంపిణీలో ఏంటంటే కనుక మనకు సో పండుగల కానుకలను కూడా పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పారు. సో గతంలో తెదేపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సో పండుగలు వచ్చినప్పుడు అంటే మనకు సంక్రాంతి కానివ్వండి, లేదంటే కనుక ఉగాది కానివ్వండి, లేదంటే కనుక ఈ యొక్క క్రిస్మస్ కానీ రంజాన్ కానీ, సో ఆ టైంలో పండుగల కానుకలను అయితే కనుక పంపిణీ చేసేవారు. సంక్రాంతి కానుకని, రంజాన్ తోఫా అని, ఉగాది కానుకని, క్రిస్మస్ కానుకని అని చెప్పి ఆ టైంలో పండుగల కానుకల కింద అయితే కనుక మనకు సో కొన్ని కొత్త కొత్త వస్తువులు అయితే పంపిణీ చేసేవాళ్ళు. ఆ టైంలో ఏంటంటే కనుక శనగలు పంపిణీ చేసేవాళ్ళు, బెల్లం పంపిణీ చేసేవాళ్ళు, ఉప్పు, పసుపు, అదేవిధంగా నెయ్యి, వీటితో పాటు మళ్ళీ మనకి ఏంటంటే కనుక గోధుమలు, అలాగే మనకు బెల్లము, ఆయిలు, పసుపు, ఉప్పు ఇలా అయితే కనుక ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇవన్నీ అయితే కనుక మనకు పండుగల కానుకల కింద అయితే కనుక ఇచ్చేవాళ్ళు. సో అప్పుడు ఏ ఏ పండుగల కానుకల కింద ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కూడా ఆ వస్తువులన్నీ మళ్ళీ పండుగల కానుక కిందకి పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో త్వరలో మనకు ఇక్కడ నుంచి ఏ పండుగ అయితే వస్తుందో ఆ పండుగకు సంబంధించి పండుగ కానుక అనేది రేషన్ పంపిణీలు అయితే కనుక చేయబోతామని చెప్పి చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక రేషన్ పంపిణీకి సంబంధించి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.